రేవంత్ రెడ్డి గారి రాజకీయ ఆరాటం ఎట్లా ఉందో మీరు చూడండి ఒకసారి. రేవంత్ రెడ్డి రాజకీయ ఆరాటం, కండువాలు కప్పడంలో సీఎం బిజీ బిజీ. శనివారం రోజున కేకే కుటుంబానికి, ఆదివారం రోజున కడియం ఫ్యామిలీకి కండువాలు కప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు కష్టాలు, పంట నష్టాలపైన ఓ రివ్యూ లేదు. మాటలకే పరిమితమైన పాలన, పిఆర్ స్టంట్లు, మీడియా మేనేజ్మెంట్తో సరి. రేవంత్ సర్కారు తీరుపైన సర్వత్రా విమర్శలు. మిగతా టికెట్ల కోసం నేడు మరోసారి ఢిల్లీకి. ఈ విధంగా అయితే రాజకీయం చేయాలి, లేకపోతే ఢిల్లీకి పోవాలి. కానీ రాష్ట్రంలో జనాలు బతుకుతున్నారా, సస్తున్నారా, తాగుతందుకు నీళ్ళు వస్తున్నాయా వస్తలేవా? హైదరాబాద్లో కూడా తాగుతందుకు నీళ్ళు రాలేని పరిస్థితి ఉంది అంటే రేవంత్ రెడ్డి నీకు మొక్కాల్సిందే నిజంగా. నువ్వు మహానుభావుడు, మామూలు భావుడు కాదు. ఎందుకంటే తెలంగాణ ఏరికోరి నిన్ను చేసుకుంది కదా ముఖ్యమంత్రిగా. సో కాబట్టి నువ్వు హైదరాబాద్ మహానగరానికి కూడా నీళ్ళు ఇవ్వలేనటువంటి చేతగాని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అంటే అది నువ్వే ఉంటావు తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ సర్కార్కు రైతుల కన్నీళ్లు కానరావడం లేదు. 24 గంటలు రాజకీయ ఎత్తులు పై ఎత్తులతో కాలం గడిపేస్తోంది. ప్రజాపాలన గాలికి పోయింది. రాజకీయ చదరంగంలో పావులు కదుపుతూ తన పైచేయి కోసము ఆరాటపడుతోంది. ఎండిన పంట పొలాలతో, అకాల వర్షాలతో నష్టపోయిన రైతుల ఆక్రందనల కంటే తన మీడియా చేస్తున్న భజనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది. అసలు ప్రభుత్వం ఉందా అన్నంతగా వ్యవహరిస్తోంది. తీవ్ర కరువు పరిస్థితులు తాండవిస్తుంటే పట్టించుకున్న నాదుడే లేడు. ఇవాళ ఎవరికి కండువా కప్పుదామా, రేపు ఎవరిని పార్టీలోకి జాయిన్ చేసుకుందామా అన్నట్టుగా 100 రోజుల పాలన సాగించింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రజలు అధికారం ఇచ్చింది దేనికోసమని రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. తమ బాధను పట్టించుకొని ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత అని ఆక్రోశిస్తూ ఉన్నారు. అయినా చలనం రావడం లేదు ప్రభుత్వానికి అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా మండిపడతా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి మనము? ఇప్పుడు రాజకీయం చేస్తానికి ఏం చేయాలి రేపు రైతులు? నేను ఇప్పుడు ఈ ముఖంగా చెప్పాల్సుకున్న అందరికీ, రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, తెలంగాణ బిడ్డలకు కానీ, నికార్సైనటువంటి తెలంగాణ బిడ్డలకు కానీ, మరి రైతుల బాధలను, ప్రజల బాధలను పక్కన పెట్టి రాజకీయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి మనం ఎట్ట బుద్ధి చెప్పాలి? ఏ విధంగా బుద్ధి చెప్పాలి? నువ్వేం చెప్పు తీసుకొని కొట్టొద్దు, నువ్వేం కట్టె తీసుకొని కొట్టొద్దు, నువ్వే విధంగా కూడా అలాంటి పనులు చేయొద్దు. మనం చేయాల్సిందేంది? రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా నెల రోజులు పోతే, ఇంకా 45 రోజులు పోతే పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, మళ్ళా ఓట్లు వస్తాయి. అప్పుడు అవ్వా చెయ్యి గుర్తు మీద ఓటేయర్రి, ఇవెంత అబ్బా ఇవెంత అయ్యా అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి బిచ్చపోడు అడుక్కుంటున్నట్టు అడుక్కోవడానికి మళ్ళా ఓట్ల కోసం మీ దగ్గరికి వస్తాడు. అప్పుడు వచ్చినప్పుడు చెయ్యి గుర్తు చూపిస్తే అప్పుడు మీరేం చేయరి, సరే సారు వేస్తామని చెప్పేసి మళ్ళా ఓట్ల కాడికి పోయినప్పుడు ఆ చెయ్యి గుర్తును చూసి దాన్ని బొంద పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో చెయ్యి గుర్తు మీద ఓటేయొద్దు, మిగతా ఎవరికైనా వేసుకోరు. అప్పుడు ఏమవుతుంది? ఆహా, మేము మమ్మల్ని కేసీఆర్ లాంటి నాయకుని పక్కన పెట్టి మమ్మల్ని అధికారంకి ఎక్కించినటువంటి ప్రజలే 3 నెలలు తిరగక ముందుకే మాకు కర్రు కాల్చి వాత పెట్టిర్రే, చెప్పుకొని చోట పెట్టిర్రే అని చెప్పేసి జర్ర బుద్ధికొచ్చి జర్ర సోయికొచ్చి మిగతా 4.5 సంవత్సరాలు మంచిగా కడుపులో భయం పెట్టుకొని పాలిస్తాడు. లేదనుకో మనం మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే వేసినాం, లేకపోతే ఈ హామీలను నెరవేర్తాయాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని ఈ లంగాలు వచ్చి చెప్తారు. ఎట్లాగా వీళ్ళు చెప్పేదే అబద్ధాలు చెప్తారు. రేపటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు మొత్తం ఊర్ల మీదకి పడి మళ్ళా ఆ కండువాలు వేసుకొని 3 రంగుల జెండా వాటిని పాటలు పెట్టుకొని ఏం చెప్తారు, ఇగో ఈసారి మీరు ఓటేసిరనుకో మీకు పింఛన్ పెరుగుతుంది, ఈసారి మీరు ఓటేసిరనుకో మీకు అందరికి కరెంటు ఫ్రీ వస్తుంది. సో ఇట్లాంటి లంగ లఫంగా ముచ్చట్లు అన్నీ చెప్తారు. చెప్పినప్పుడు ఏమవుతుంది, ఇక మళ్ళీ అరే నిజంగానే కావచ్చు, ఒక్కసారి వేస్తే వస్తుంది కావచ్చు అని మళ్ళీ మీరు వేసిరనుకో, అప్పుడు వాళ్ళ అసలు ఎజెండా వేరే ఉంటుంది. ఏంది మొన్న ఎన్ని హామీలు చెప్పిర్రు, ఎన్ని హామీలు ఇచ్చిర్రు, అవేమి చేయకపోయినా కానీ ఇప్పుడు మనం ఏం చేస్తలేం కదా రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి నెత్తి మీద ఎటుకన్నా పీకగలుగుతున్నాం మనం? పీకలేము. ఎందుకంటే మన చేతిలో ఏముండదు, ఓటేసి గెలిపించడం మనకే మన పని. తర్వాత నువ్వెంత మొత్తుకున్నా కానీ పోరాటం చేయాలి, పోలీసులతో కేసులు పెట్టించుకోవాలి, దెబ్బలు తినాలి, రోడ్ల మీదకి వచ్చి ఆగం కావాలి తప్ప రేవంత్ రెడ్డి కృషికేం కాదు, రేవంత్ రెడ్డికి ఏం కాదు, తమ్ముడు హిల్స్ రెడ్డికి ఏం కాదు, కొండల రెడ్డికి ఏం కాదు, ఆ తిరుపతి రెడ్డికి ఏం కాదు, ఎవరికి ఏం కాదు. మంచిగా వాళ్ళు దోసుకుంటూనే ఉంటారు, మూటలు పోతూనే ఉంటాయి, సంచులు పోతూనే ఉంటాయి, మంచిగానే ఉంటారు. మరి మనం అదే అక్కడ రేపు ఓడగొట్టినాం అనుకో, రేపు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఏ 1-2 స్థానాలకు పరిమితం చేసినాం అనుకో, అప్పుడు ఏమవుతుంది, కడుపులో భయం పెట్టుకొని మొన్ననే నన్ను ఎక్కిచ్చిర్రు, అప్పుడే జనం తిరగబడ్డరు, మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు అనేటువంటి అభిప్రాయానికి వస్తాడు. అప్పుడేమైతే కడుపులో భయం పెట్టుకొని ఈ 4.5 సంవత్సరాలు మంచిగా పాలిస్తాడు. అప్పుడు మన రైతు బంధు పెరుగుతుంది, మళ్ళీ యాసిడ్కి వస్తుంది, పింఛన్ పెరుగుతుంది, కరెంటు ఫ్రీ అందరికీ వస్తుంది. అట్లా అన్ని విధాలుగా వాళ్ళు చేసేటువంటి హామీల మీద 100% వాళ్ళు నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ అట్లా కాకుండా మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఇప్పుడు వేసిన ప్రజలు ఏం చేస్తుర్రు, మనం అమలు చేయకపోతే రేపు కూడా గట్లనే మనల్ని ఏం చేయలేరు, ఏం చేయరు అనేటువంటి దాంతో ధీమాతోటి ఇంకా అన్ని మొత్తానికే బంద్ పెడతాడు. నేను మొదట్లో చెప్పలే, ఎన్నికలు రాకముందుకే నేను చెప్పిన, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతు బంధుకు బంద పెడతాడు, రైతు బంధును తగ్గిస్తాడు, ఆయన చెప్పినటువంటి హామీలనే ఉన్నది అది. రైతు భరోసా ఇస్తా అంటున్నాడు, ఆ రైతు భరోసా కౌలు రైతుకి ఇస్తా అంటున్నాడు, పట్టదారికి ఇస్తా అంటున్నాడు, వ్యవసాయ కూలికి ఇస్తా అంటున్నాడు. ఈ మూడిట్ల మాటలనే కనబడతా ఉంది. కౌలు రైతుని ఎట్లా గుర్తిస్తాడు, పట్టెదారుని ఎట్లా గుర్తిస్తాడు, వ్యవసాయ కూలిని ఎట్లా గుర్తిస్తాడు అని చెప్పేసి ఆ రోజే నేను చాలా వీడియో చేయడం జరిగింది. అది చాలా వైరల్ కూడా అయింది అప్పట్లో. సో కాబట్టి ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఇప్పుడు రైతు బందే ఈసారి ఇచ్చేది రైతు బందే సన్నాసి. ఏమన్నాడు ఎన్నికల ముందు, ఇప్పుడు తీసుకుంటే మీకు 10,000 వస్తాయి, తర్వాత తీసుకుంటే మీకు 15,000 వస్తాయి అన్నాడు. మన నోరు కాదుగా, తాటి మట్ట కదా, మనం నోటికి అన్నం తినట్లేదు, అశుద్ధం తింటున్నాం కాబట్టి ఈ విధంగా ఎట్లా పడితే అట్లా అబద్ధాలు చెప్పేసిండు. అధికారంలోకి వచ్చినాక ఏం లేదు ఏం లేదు, ఈసారి రైతు భరోసా లేదు, రైతు బందే ఇస్తా, పింఛను పెరుగుడు లేదు ఏం లేదు, కేసీఆర్ ఆసరా పింఛనే ఇస్తా అని చెప్పేసి ఇట్లా ఈ విధంగా పాతే కంటిన్యూ చేసుకుంటూ పోతా ఉన్నాడు. అవి కూడా చక్కగా ఇస్తున్నాడు అంటే అవి చక్కగా ఇస్తలేడు. సో కాబట్టి ఇవన్నీ ఇవ్వాలంటే మనం ఏం చేయాలి, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నిట్ట నిలువున బొంద పెట్టాలి తెలంగాణ రాష్ట్రంలో. బొంద పెడితే అప్పుడు చల్లగా అవుతారన్నమాట.
అది ఇంకా ఇట్లా రాజకీయం చేసుకుంటాడు. అప్పుడు అన్ని ఈ ముసి ముసి నవ్వులు, ఈ ఈ ఈ ఈ ఈ కథలన్నీ అప్పుడు అర్థమవుతుంది. కడుపులో భయం పెట్టుకొని ఆహా కథ వేరే తిరుగుందని చెప్పేసి అప్పుడు అదవుతుంది. లేదనుకో మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఇంకా మనలో బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రైతులను బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే పక్కన చంద్రబాబు, ఇక్కడ ఈయన, ఇక ఎంత కుట్ర చేయాలో అంత కుట్ర చేస్తాడు. ఇప్పుడు చంద్రబాబుకు ఆడ అధికారం వచ్చేటువంటి అవకాశం లేదనుకో, ఇక ఎట్లాగా ఏపీలో అధికారం రాదు కాబట్టి ఇంకా ఉట్టినే కూర్చుంటాడు టైంపాస్కి. ఎట్లా ఆయన ఆడ ఏపీలో ఉండడు, ఆయన జస్ట్ టూరిస్టే అంతే. ఆడిపోయి మళ్ళీ వచ్చి హైదరాబాద్లోనే ఉంటాడు. హైదరాబాద్లో తన శిష్యుడు ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ కూర్చొని ఇద్దరు కలిసి రాజకీయం చేస్తూ ఉంటారు, ఎవరిని గుంజుదాం, ఎవరిని నూకుదాం, ఎవరిని పెడదాం అని చెప్పేసి. సో ఈ విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే రేపు మనము పార్లమెంట్ ఎన్నికల్లా బుద్ధి చెప్పాలి.